ఇప్పుడు మొత్తం ఇంప్లిమెంట్ అవుతుంది గత 10 సంవత్సరాలు. కాబట్టి స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రానికి తర్వాత అనేక వ్యక్తులు, అనేక మహర్షులు, నేను మహర్షి వాస్తవానికి పెళ్లి కాలేదు, ఇతను బ్రహ్మచారి. వారు శ్యామప్రసాద్ సోషల్ ఇంజనీర్. ఇట్లా అనేక మంది బలిదానం చేసింది దేశం కొరకు. ఇప్పటికీ నా దృష్టిలో 6,000 మంది ఆ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు పనిచేస్తున్నారు.
Give a brief introduction about Deen Dayal. When I was going through, ఒక కాన్సెప్ట్ అయితే నాకు నచ్చింది. We are sure of getting independence, then what shall we plan అన్న ఒక మంచి కాన్ఫిడెన్స్తో, సో నెక్స్ట్ ఏం చేద్దాము అన్నది ప్రణాళిక మొదలు పెట్టండి అన్న ఒక, I was struck there actually. అది నాకు చాలా నచ్చింది. సో మంచి కాన్ఫిడెన్స్తో we are sure of having అని అన్నది, apart from fighting for freedom, so the confidence which we had and we have to move and ఎలా అయితే ఇంకా ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఒక ఇది నేను అది చెప్పి, ఇంకా అక్కడ స్టేజ్ మీద కూడా what next అన్నది ఒక ప్రణాళిక రూపొందించడం జరిగిందన్నది నాకు నచ్చిన కాన్సెప్ట్. Thank you.
ఇంకా ఒక పన్నాగమే. అప్పటి సర్కార్ ఇందిరాగాంధీని కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో వారికి లాల్ బహదూర్ శాస్త్రి గారిని తాష్కెంట్లో చంపబడ్డారు. ఎయిర్ కండిషన్లో విషవాయువును పంపి. అంటే అనేక కుట్రలు జరిగినాయి. మన భారతదేశం ఎదగకుండా మన వాళ్ళే ఒత్తి పెట్టాలనే ఒక కాన్స్పిరసీ నడుస్తుంది, ఇప్పటికీ నడుస్తుంది, మీరు చూస్తున్నారు. కాబట్టి మనం ఆ దిశలో కాకుండా మన ప్రక్రియలో ముందు చేయండి. ఇది రుద్దపడడం కాదు, సకారాత్మకంగా ఆలోచన చేయండి. దేశ ప్రగతి, సమాజ ప్రగతి అది మా ఉద్దేశం. లేకుంటే ఎందుకు చంపబడతారు చెప్పండి? వారిద్దరు ఇంకా అనేక మంది చంపబడ్డారు. చూడండి, మీరే ఆలోచన చేయండి. అనేక పేర్లు స్వాతంత్ర సమరయోధులై తర్వాత ఆర్థిక ప్రణాళికలు రచించిర్రు.